అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పోలీసులు వివిధ చోరీ కేసులలో సుమారు 5,65,000 రూపాయల విలువ గల సొత్తును రికవరీ చేశారు. డిఎస్పీ జిఆర్ఆర్ మోహన్ నిర్వహించిన మీడియా సమావేశంలో తెలిపిన వివరాల ప్రకారం 3 బైకులు, ఒక ల్యాప్టాప్, వాచి, పెన్ డ్రైవ్లు పోలీసులు రికవరీ చేశారు. బీహార్కి చెందిన ఎయిర్టెల్ ఉద్యోగి మహమ్మద్ జిల్సన్ తుని రైల్వే స్టేషన్లో దిగి బైకుపై నర్సీపట్నం వైపు వెళ్తుండగా పాయకరావుపేట షుగర్ ఫ్యాక్టరీ సమీపంలో ముగ్గురు వ్యక్తులు అడ్డగించి అతని వద్ద నుంచి ల్యాప్టాప్, వాచ్, పెన్ డ్రైవ్లు, ఏటీఎం కార్డుని లాక్కుని అతని మెడ, చేతిపైన గాయపరిచి పరారయ్యారు. ఈ ఘటనలో గాయపడ్డ మహమ్మద్ జిల్సాన్ని వారి కంపెనీ ఉద్యోగులు ఆసుపత్రికి తరలించి వైద్యం చేయించారు. అనంతరం పాయకరావుపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు సంఘటన స్థలానికి సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ముద్దాయిలను గుర్తించి ఒక మైనర్తో సహా 5గురిని అరెస్ట్ చేశారు. వారంతా గంజాయి, దొంగతనాలు, దారి దోపిడీలు వంటి వివిధ కేసుల్లో పాత నేరస్తులని పోలీసులు తెలిపారు. ముద్దాయిలందరూ పాయకరావుపేట, తుని, పాడేరు ప్రాంతాలకు చెందిన వారని పోలీసులు తెలిపారు. రికవరీ చేయబడిన 3 బైకులు విశాఖపట్నం గాజువాక పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేయబడ్డాయని డీఎస్పీ తెలిపారు.
6వ తారీఖు ఈ మిడ్ నైట్ బీహార్కి చెందిన మహమ్మద్ దిల్సన్ అని ఒక వ్యక్తి తుని రైల్వే స్టేషన్లో దిగి అతను తాండవ మన నర్సీపట్నం వెళ్ళే రోడ్లో తాండవ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర మోటార్ సైకిల్ మీద వెళ్తుండగా ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని అడ్డగించారు. అడ్డగించి అతను దగ్గర ఉన్న ల్యాప్టాప్ లాక్కునే ప్రయత్నం చేస్తుంటే అతను రెసిస్ట్ చేశాడు. ఆ టైంలో ముగ్గురు వ్యక్తులు ఒక అతను కత్తి తీసి అతని చేతి మీద గాయం చేశాడు. గాయం చేసి అతను భయపడిపోయి అతని దగ్గర ఉన్న ల్యాప్టాప్ ఇచ్చేశారు. అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ కూడా ఇచ్చాడు. తర్వాత చేతికి ఉన్న వాచ్ కూడా ఇచ్చాడు. ఈ తర్వాత అతను ఎయిర్టెల్లో ఫీల్డ్ ఇంజనీర్, దగ్గరలో ఉన్న వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్లో ఉన్న కొలీగ్స్కి చెప్పాడు ఈ విషయం. వాళ్ళు వెంటనే అతను హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి మన పోలీస్ స్టేషన్లో, పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో ఈ కేసు ఈ పాయకరావుపేట సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా, అలాగే మన సెల్ ఫోన్ సిడిఆర్ హిస్టరీ ఆధారంగా ఈ కేసును దర్యాప్తు చేసి ఈరోజు ఉదయం 10 గంటల టైంలో తాండవ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర మొత్తం 5 ముద్దాయిల్ని పట్టుకున్నారు. ఈ 5 ముద్దాయిల్లో ముగ్గురు ఆ రోజున కేసులోనే ఇతని దగ్గర కత్తి చూపించి ఈ ప్రాపర్టీని లాక్కున్న వాళ్ళు. అలాగే ఆ రోజున ఎవరైతే కంప్లైంట్ దిల్సాద్, మహమ్మద్ దిల్సాద్ ఉన్నాడో అతను ముగ్గురినే చూశాడు.
ఇంకొక ఇద్దరు పక్కనే ఉండి సిగ్నల్స్ ఇతను ఎవరైనా వస్తున్నారేమో అని చెప్పి వీళ్ళని అలర్ట్ చేసే కార్యక్రమంలో ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఈ మొత్తం 5 ముద్దాయిలను మనం అరెస్ట్ చేశాము. ఈ 5 కూడా ఈరోజు 10 గంటలకి తాండవ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర అరెస్ట్ చేశాము. బంగారి రాజకుమార్ అని ఒక అతను A1, ఇతని మీద ఒక 6 కేసెస్ ఉన్నాయి. ఇందులో గంజా కేసులు కూడా ఉన్నాయి. అలాగే ఇంకొక ముద్దాయి మీద 12 బైక్ థెఫ్ట్ కేసులు ఉన్నాయి. అలాగే A3 వచ్చేసి అతని మీద మొట్టమొదటి కేసు రిజిస్టర్ అయ్యింది. అలాగే A4 మీద కూడా ఒక 2 కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఇందులో A4 వచ్చేసి మైనర్ బాయ్, అందువలన ఇతని మీద జోనల్ హోమ్కి పంపించడం జరుగుతుంది. ఇంకొక అతను A5 కూడా ఉన్నాడు. అతను ఈ నలుగురికి కూడా గాంజాయి సప్లై చేస్తుంటాడు. ఈ దీని మీద మనం దర్యాప్తు చేస్తున్నాము. ఈ కేసుని రాబరీ కేసు నుంచి డెకాయిట్ కేసు కిందగా మనం సెక్షన్ ఆల్టర్ చేస్తున్నాము. తర్వాత ఈ కేసులో ఏసర్ ల్యాప్టాప్ ఒకటి, అలాగే ఒక ATM card, ఒక watch, Nokia company data pen drive, 3 బైకులు కూడా వీళ్ళ దగ్గర పొజిషన్లోంచి మనం రికవరీ చేయడం జరిగింది. ఈ 3 బైకులు కూడా గాజువాక పోలీస్ స్టేషన్ సంబంధించి వాళ్ళ దగ్గర కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఒక ఎన్ఫీల్డ్
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.